Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మ యొక్క శక్తిని, పరమాత్మ యొక్క తత్వాన్ని మనం ఈ కార్యక్రమంలో తెలుసుకుంటూ ఉన్నాం కదా. దీనికి సంబంధించి మరిన్ని విశేషాలు అందజేసేందుకు మనతో పాటు ఉన్నారు బ్రహ్మకుమారి లావణ్య గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం లావణ్య గారు.
నమస్తే, ఓం శాంతి.
లావణ్య గారు, మరి ఆత్మ గురించి తెలుసుకుంటూ ఉన్నాం, పరమాత్మ యొక్క శక్తిని తెలుసుకుంటూ ఉన్నాం. అసలు ఆత్మ ఒక పరమాత్మని ఎలా చేరుకోగలుగుతుంది?
చూడండి, మనం ఆత్మకి పరమాత్మకి మధ్య ఉన్నటువంటి సంబంధం గురించి చాలాసార్లు ఈ ప్రోగ్రాంలో మనం తెలుసుకున్నాము. సుధాముడు దేనివల్ల శ్రీకృష్ణుడి యొక్క వరదానాన్ని ఆయన పొందాడు అంటే స్నేహం యొక్క క్వాలిటీతో, అంటే పరమాత్ముడు స్నేహానికి కూడా ఇది అని. అలాగే ద్రౌపది తన కష్ట సమయంలో, అతి దారుణమైనటువంటి సమయంలో శ్రీకృష్ణుడి యొక్క సహాయం ఎలా పొందింది ఆమె? అన్నగారు సోదరుడుగా చేసుకున్నటువంటి సంబంధంతో. దానివల్ల ఇంకా మనం భారతదేశంలో రక్షాబంధన, రాఖీ పండుగ మనం జరుపుకుంటాం. మొన్నే మనం అన్నా చెల్లెళ్ళ పండుగ జరుపుకున్నాం. అలాగే ఒక మీరాబాయి ఉన్నట్లయితే శ్రీకృష్ణుడిని తన భర్త కింద ఆమె స్వీకరించారు. అలాగే ఒక శబరి ఉంది అంటే శ్రీరామచంద్ర శ్రీరామచంద్రుడిపై ఎనలేని వాత్సల్యం అనేటువంటిది ఆమెకి ఉండేది. ఏ విధంగా అయితే ఒక తల్లి బిడ్డకి ఏమి పాడవ్వకుండా మంచివి పెట్టాలని అనుకుంటుందో, అలాగే ఆమె రేగిపళ్ళు కూడా కుళ్ళిపోయినవి, పుచ్చులు ఉన్నాయి, పెట్టకూడదు అని చెప్పి భావన ఉంది. సో వాస్తవంగా మన పురాణాల యొక్క కథల్ని కానీ మనం అర్థం చేసుకున్నట్లయితే భగవంతుడితో మనకి సర్వ సంబంధాలు ఉన్నాయి. కానీ అన్ని సంబంధాలకి ఆధారం ఏంటి అంటే ప్రేమ యొక్క సంబంధం. ప్రేమ, రైట్. మనకి చాలా భక్తి చేస్తూ ఉంటాం. చెప్పాలంటే ఒకప్పుడు కన్నా ఇప్పుడు భక్తి కొంచెం పెరిగింది యాక్చువల్గా, రైట్. ఇప్పుడు భక్తి పెరిగింది. మన మనం నవరాత్రుల్లో చూసాము, దీపావళి పండుగలో చూసాము. కానీ మన భక్తిలో ఉన్నటువంటి భావన మనం చూడడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే భగవంతుడు భావనకి దాసుడు. అందుకే మనం శివలింగం మీద ఏం వేస్తాం? మనం ఏమన్నా కాస్ట్లీ కాస్ట్లీ ఉంటుందా? శివుడికి పూజ ఎలా జరుగుతుంది? చాలా సాధారణంగా జరుగుతుంది.
జలాభిషేకం.
నీరు, మళ్ళీ పుష్పాలు కూడా, ఈ గన్నేరు పువ్వులు, ఇలాంటి మామూలు మామూలు పుష్పాలు మనం వేస్తాం తప్ప, మారేడు దళాలు ఇలాంటివే తప్ప ఏమి వస్తు కనక వైభోగాలతో మనం ఏమి పూజలు చేయం. మీరు ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఏ జ్యోతిర్లింగం కన్నా వెళ్ళి చూడండి, ఎంత సింపుల్గా ఉంటాయి, రైట్. సో భగవంతుడు భావనకి ప్రాముఖ్యత ఇచ్చేటువంటి వారు. సో మన పరమాత్మని చేరుకోవడం అనేటువంటిది ప్రతి ఒక్కరి యొక్క వాస్తవిక అంతర్గతమైనటువంటి పరమార్థం మన లైఫ్కి, రైట్? బట్ దానికి మనం భావన ఎంత ఉంది మనకి భగవంతుడి మీద అనేది చూసుకోవడం ప్రతి ఆత్మకి చాలా ఇంపార్టెంట్. నేను చేస్తున్నటువంటి భక్తి నేను కేవలం ఒక ఆచారం కింద చేస్తున్నానా, ఒక రిచువల్ కింద చేస్తున్నానా? రీసెంట్గా అంటే ఒక ఉదాహరణ మీకు ఇస్తానన్నమాట. ఒక గుడిలో అమ్మవారి కోవెల నవరాత్రులు దసరా రోజు ఆ కోవెలకి వెళ్ళడం జరిగింది. యాక్చువల్గా విధి ఉంటుంది పూజ చేయడానికి విధి. ఎన్ని కట్ షార్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అందరూ వెళ్ళిపోతారండి, టైం అయిపోతుంది, పర్లేదు పర్లేదు పర్లేదు, ఇది వదిలేయండి ఇది వదిలేయండి ఇది వదిలేయండి. వాళ్ళు డెకరేషన్ అయితే గుడికి ఎంత బాగా డెకరేషన్ చేశారు, అమ్మవారికి ఎంత బాగా డెకరేషన్ చేశారు, అందరికీ మంచి ఫుడ్ అరేంజ్ చేశారు, ఇంత అరేంజ్ చేశారు. కానీ ఫైనల్గా పూజ దగ్గరికి వచ్చేసరికి మాత్రం కానిచ్చేయండి కానిచ్చేయండి, త్వర త్వరగా త్వర త్వరగా త్వర త్వరగా ప్రసాదాలు పంచిపెట్టేయండి, పర్వాలేదు. ఆ పూజారి వాళ్ళు ఏంటంటే పూజ అయ్యే వరకు ఇదని అంతవరకు ఆగరండి, పర్వాలేదు ఇటు పూజ అవుతుంటే మీరు అటు భోజనాలు కానిచ్చేయండి అని. సో మనం ఎక్స్టర్నల్ ఆడంబరానికి ఎంతో మనం భక్తిలో ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. కానీ అట్లీస్ట్ ఒక పది నిమిషాలన్నా పావు గంటన్నా అసలు ఆ పంతులు గారు ఏం చదువుతున్నారు, అమ్మవారిని కాస్త కాసేపు ధ్యానం చేద్దాము అనేటువంటి భావన చాలా కొద్ది మందిలో చూడడం జరిగింది. లేరని కాదు, కానీ చాలా కొద్ది మందిలో చూడడం జరిగింది. కాబట్టి మ ఇప్పుడు మనం ఏదైతే మనం <clears throat> ఆధ్యాత్మికత గురించి కానీ భక్తి గురించి మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో ఇదంతా కూడా భగవంతుడి మీద మనకు ఉన్నటువంటి భావన ఎంత ఉంది అనేది ముఖ్యం. ఎంతెంతైతే మనకి భగవంతుడి మీద ప్రీతి ప్రేమ అనేటువంటిది ఉంటుందో ఆత్మ యొక్క కనెక్షన్ చాలా ఈజీగా మనం మెడిటేషన్లో భగవంతుడితో మనం జోడించవచ్చు. ఎందుకంటే చాలామందికి మెడిటేషన్ చేయడం మాకు కష్టం కష్టం అని ఎందుకు అంటున్నారు అంటే మనస్సు ఏదైతే ఉందో ఆత్మలో మనం తెలుసుకున్న మనస్సు, బుద్ధి, సంస్కారం అనేటువంటి మూడు భాగాలు ఉంటాయి అనేసి. సో మనస్సు బుద్ధి అంతా ఇప్పుడు వేరే వేరే వాటిల్లో డైవర్ట్ అయిపోయి వేరే వేరే వాటిల్లో ఉన్న కారణంగా ఆత్మ పరమాత్మ మీద ఏకాగ్రం అనేటువంటిది చేయలేకపోతుందన్నమాట. కాబట్టి మనం మెడిటేషన్ చెయ్యాలి, మంచిగా ఉండాలి అంటే దానికి కేవలం ఒకే ఒక్క ఆధారం పరమాత్మపై ప్రేమ అనేటువంటి భావన మనకి ఉండాలి. అందులో ఒక కమర్షియల్ యాంగిల్లో ఒక ఇచ్చిపుచ్చుకునే ఒక ట్రాన్సాక్షన్ కాదు, రైట్? భగవంతుడు నువ్వు ఇది ఇవ్వు, నేను నీకు వంద కొబ్బరికాయలు కొడతాను అనేసి, ఓకే అదేం తప్పైనటువంటి విషయం కాదు, మొక్కుకోవడం తప్పైన విషయం కాదు. చాలామంది చాలా ఆపద సమయాల్లో మొక్కుకుంటారు.
అవును.
బట్ ఆ మొక్కు తీరిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో కష్టం వస్తేనే గుర్తు చేసుకుంటామా మనం భగవంతుణ్ణి? కాదు కదా. భగవంతుని మనం నిత్యం గుర్తు చేసుకోవాలి. మనం ఎప్పుడైతే భగవంతుని నిత్యం గుర్తు చేసుకుంటామో మనకు కష్టం వచ్చినప్పుడు ఆయన మనల్ని గుర్తు చేసుకుంటాడు. పరమాత్మ యొక్క మహావాక్యం ఏంటంటే మీరు ఎంతెంతైతే నా స్మృతిలో ఉంటారో మీ పనుల గురించి ఆలోచన కూడా నేనే చేస్తాను అనేసి. కానీ మనం ఏం చేస్తాం, ఆయన్ని మర్చిపోయి మనం అందరినీ మనం గుర్తు తెచ్చుకుంటాం.
సో అందుకనే ఆత్మ పరమాత్మకి ఏవైతే సర్వ సంబంధాలు ఉన్నాయో, మనం సర్వ సంబంధాలతో మనం పరమాత్మ యొక్క ప్రేమని ఆత్మ ఎప్పుడైతే అనుభూతి చేస్తుందో ఆటోమేటిక్గా ఈ బుద్ధి యొక్క కనెక్షన్ అనేటువంటిది పరమాత్మతో జోడింపబడి ఉంటుందన్నమాట. ఎంతెంతైతే మనం బుద్ధి యొక్క కనెక్షన్ పరమాత్మతో జోడింపబడి ఉంటుందో అంతంతగా పరమాత్మని యొక్క క్వాలిటీస్ ఆత్మలో వస్తూ ఉంటాయి. మనం ఉదాహరణకి నీరు తీసుకుందాం. నీరు స్వతహాగా ఎలా ఉంటుంది? చల్లగా ఉంటుంది, శీతలంగా ఉంటుంది. కానీ అదే నీటిని మనం పొయ్యి మీద పెట్టగానే
వేడెక్కుతాయి.
ముందు దాని యొక్క చల్లదనం పోయి వేడవుతుంది.
అవును.
కొంచెం సేపటికి దాని రూపమే మారిపోతుంది కదా, ద్రవ పదార్థం కాస్త ఆవిరైపోతుంది, అవునా?
అవును.
సో ప్రకృతిలో కూడా సాంగత్యం యొక్క ప్రభావం ప్రకృతి మీద పడుతున్నప్పుడు మన ఆత్మ మీద పడదా? సో ఎంతెంతైతే మనం పరమాత్మని స్మృతిలో మనం ఉంటామో అంతంత పరమాత్మని యొక్క గుణాలు ఆత్మ తీసుకుని ఆత్మ కూడా పరమాత్మని సమానంగా అవుతుంది. వాళ్ళనే మనం దేవతలు అని అంటాం, దేవాత్మలు అని అంటాం. అంటే దేవ అంటే ఇచ్చేటువంటి వాడు అనేసి, ఇచ్చేటువంటి వారు అని. ఎలాగైతే పరమాత్ముడు సాగరుడుగా అన్నీ ఇస్తూ ఉంటారో దేవాత్మలు కూడా అంతే. అందుకే అందరి దేవీ దేవతల విగ్రహాలు మనం చేతులు ఇలా చూస్తాం, ఎవరిది ఇలా మనం చూడం, ఇలా చూస్తాం మనం. అంటే వాళ్ళు ఎప్పుడు ఇస్తూనే ఉంటారనమాట. కాబట్టి మానవాత్మ ఎంతెంతైతే పరమాత్మునితో మనస్సు బుద్ధి యొక్క కనెక్షన్ జోడించుకుని ఉంటుందో అంతంత అది పరమాత్మకి సమీపంగా చేరుతుందన్నమాట.
మరి పాపకర్మలు చేసిన ఆత్మలు ఉంటాయి, మంచి కర్మలు చేసిన ఆత్మలు ఉంటాయి కదా. ఈ మంచి కర్మలు చేసిన ఆత్మలు పరమాత్మని చేరుకోవటం చాలా సులువుగానే ఉంటుంది. కానీ ఈ పాపకర్మలు చేసిన ఆత్మలు కూడా పరమాత్మని చేరుకోగలుగుతాయా?
తప్పకుండా. దీనికి మనం ఉదాహరణ వాల్మీకి స్టోరీ విందాం. వాల్మీకి యాక్చువల్గా దొంగ, చోరుడు. అయితే ఒకసారి ఒక ముని ఆశ్రమంలో దొంగతనం చేస్తాడు. ముని ఆశ్రమంలో దొంగతనం చేస్తే ఋషీశ్వరులు అంటారు, నువ్వు ఎందుకు దొంగతనం అనేటువంటిది చెడని నీకు తెలుసు కదా, పాపం అని తెలుసు కదా, నువ్వు ఎందుకు చేస్తున్నావు అంటే, ఇది తప్పెలా అవుతుంది, నేను దొంగతనం చేయకపోతే నేను నా భార్య పిల్లల్ని నేను పోషించడం ఎలా పోషిస్తాను నేను, కాబట్టి నేను నా కర్తవ్యాన్ని నేను నిర్వర్తించడానికి నేను ఇది చేస్తున్నాను కాబట్టి తప్పు కాదు అని అంటారు. అంటే అప్పుడు ఆ ఋషీశ్వరులు అంటారు, సరే ఓ పని చెయ్యు, నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి నీ భార్యతో చెప్పు, నేను నిన్ను సుఖపెట్టడానికే కదా నేను దొంగతనం చేస్తున్నాను, మరి ఈ పాపం తాలూకు భారం నా మీద అంటుతుంది కదా, మరి ఆ భారాన్ని సగం నువ్వు పంచుకుంటావా అని అడుగు అని అంటాడు. వెళ్ళి భార్యను అడిగితే భార్య అంటుంది, నీ కర్మ నీదే, నా కర్మ నాదే, నీ కర్మ ఫలితాన్ని నేను ఎలా అనుభవిస్తాను అంటది. మనసు కొంచెం చివుక్కుమంటది. మళ్ళీ ఋషీశ్వరుడి దగ్గరికి వెళ్తాడు. పోనీ భార్య అలా అంటే అనిందేమో, నువ్వు కన్నా పిల్లలే కదా, నీ పిల్లలు ఏమన్నా నీ పాప భారాన్ని మోసుకుంటారేమో అంటే పిల్లలు కూడా అలాగే సమాధానం ఇస్తారు. అప్పుడు వాల్మీకి వారికి జ్ఞానోదయం అయ్యి నేను చేసుకున్న కర్మ ఫలితాన్ని నేనే అనుభవించాలి తప్ప ఎవరూ కాదని వారిలో మార్పు చెంది రామాయణం వంటి మహాగ్రంథాన్ని వారు రచించారు.
హ్మ్. హ్మ్.
సో ఏ వ్యక్తిలో అయితే రియలైజేషన్ అనేటువంటిది వస్తుందో, యాక్చువల్గా ఆధ్యాత్మికత అంటేనే ఆ రియలైజేషన్ అండి.
హ్మ్.
నేను చదువు, పెళ్ళి, పిల్లలు, డబ్బు, కార్లు, బంగళాలు వీటికన్నా బియాండ్ ఏదో ఉంది. నా జీవితం తాలూకు వంద సంవత్సరాలు నేను వీటి వెనకాతలే పరిగెట్టకూడదు.
హ్మ్.
భగవంతుడిచ్చినటువంటి ఈ జీవితాన్ని, ఈ మానవ జీవితాన్ని నేను వీటికన్నా పైన ఉన్నటువంటి దాన్ని ఏదో అచీవ్ చేయడం కోసం నేను సాధన చెయ్యాలి అనేటువంటి ఆ సంకల్పం రావడమే నిజమైనటువంటి ఆధ్యాత్మిక జాగరణ. అదే స్పిరిచువల్ అవేకనింగ్ అని మనం అంటాం, రైట్?
హ్మ్.
సో ఎంత పాపం చేసినటువంటి వాడికైనా ఏ రోజైతే దాని యొక్క రియలైజేషన్ ఏనాడైతే జరుగుతుందో అప్పుడు తను తాను పరివర్తన చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది.
హుహు.
వాస్తవంగా మనం మీకు బ్రహ్మబాబా యొక్క లైఫ్ హిస్టరీ చూసినట్లయితే, బ్రహ్మబాబా నైన్టీన్ థర్టీ సెవెన్లో ఈ బ్రహ్మకుమారి సంస్థ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది విరోధించారు. కొందరు ఎంత విరోధించారంటే ఆఖరికి ఒక అతన్ని హత్య చేయడానికి కూడా పురమాయిస్తారనమాట.
హ్మ్. హ్మ్.
సో బాబా పడుకున్నప్పుడు ఆయన ఒక సిక్కు ధర్మానికి చెందినటువంటి వ్యక్తి, ఆ బందిపోటు కత్తి తీసుకుని వస్తాడు పడుకున్నప్పుడు చంపేయడానికి అని చెప్పేసి.
హ్మ్.
సో బాబా గదిలో బాబా పడుకుని ఉంటారు, తలుపు కొడతాడు అతను. సో అతను ఏం ప్లాన్ చేస్తాడు, బాబా ఇలా తలుపు తీగానే పొడి చేద్దాము అని చెప్పేసి.
హ్మ్.
సో అతను ఎప్పుడైతే బా బాబా తలుపు కొడతారో, బాబా తలుపు ఓపెన్ చేయగానే ఆయనకి గురునానక్ కనిపిస్తారనమాట. గురునానక్ కనిపించగానే ఎంత తను తప్పు చేశాను అని చెప్పేసేసి ఆ కత్తి కింద పడేసేసి బాబా కాళ్ళ మీద పడి తనలో ఎంతో మార్పును అనేటువంటిది ఆయన తెచ్చుకుంటాడు.
హుహు. హ్మ్.
ఇలాంటి ఇలాంటివి మనం మన పురాణాల్లోనూ మనం ఎన్నో ఉదంతాలు మనకున్నాయి, రియల్ ప్రాక్టికల్ లైఫ్లో కూడా మనం ఎన్నో ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ఏంటంటే ఆత్మ అనేటువంటిది సహజంగానే శాంతి, సుఖం, ప్రేమ, ఆనందం అనేటువంటి ఏడు గుణాలు ఉన్నటువంటి ఒక అద్భుతమైన దివ్యమైన శక్తి. ఒరిజినల్గా అది చెడ్డది కాదు, కానీ ఎప్పుడైతే అందులో దొంగల్లాంటి ఐదు వికారాలు ప్రవేశిస్తాయో, దాని మనస్సు బుద్ధిని ఎప్పుడైతే అవి ఆవహిస్తాయో అప్పుడు అది ఏం చేస్తుంది, దాని యొక్క ఒరిజినాలిటీ పోవడం వల్ల అది పాపాలు చేస్తూ ఉంటుంది.
హ్మ్. ఆ!
కానీ ఫస్ట్ ఎప్పుడైతే మనకి రియలైజేషన్ అనేటువంటిది వస్తుంది, ఆ రియలైజేషన్ వచ్చిన తర్వాత ఎప్పుడైతే మనం మన స్వయాన్ని తెలుసుకుని పరమాత్మని తెలుసుకుని పరమాత్మ యొక్క స్మృతిలో మనం ఉంటామో తప్పకుండా వాళ్ళు కూడా పరమాత్మని చేరుకోగలరు.
హ్మ్.
ఎందుకంటే భగవంతుడి దృష్టిలో అందరూ తన పిల్లలే. ఇప్పుడు ఒక తల్లి ఉందనుకోండి, ఒక కొడుకు డాక్టర్ అవ్వచ్చు, ఒక కొడుకు కూలి పని చేసుకునేవాడు అవుతాడు.
హ్మ్.
అలాగే నా ప్రేమలో తేడా ఉంటుందా?
లేదు.
ఉండదు. ఎందుకు అంటే తల్లి జన్మ తీ జన్మ ఇస్తుంది. మరి భగవంతుడి అనంత సృష్టికే తల్లి ఆయన, అనంత సృష్టికే తండ్రి.
హ్మ్.
సో ఆయనకు తెలుసు తన పిల్లల్లో అందరూ అన్ని రకాల క్వాలిటీస్ పిల్లలు తనకున్నారని తనకు తెలుసు. అందుకే పరమాత్మ ఇచ్చేటువంటి జ్ఞానం ఏదైతే ఉందో ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా నేర్చుకోవాలి.
హ్మ్.
నేర్చుకుని ఇప్పుడు పాపాలంటేనండి మనము ఏదో హత్యలు మానభంగాలు చేసేసిన వాళ్ళే పాపాలు అనుకుంటాం.
హ్మ్.
కానీ మనకు తెలుసో తెలియకో మన అందరం లైఫ్లో ప్రతిరోజు చిన్న చిన్న పాపాలు ఏవో చేస్తూనే ఉంటాం.
హ్మ్.
మనం తెలుసో తెలియకుండా ఒకళ్ళు మనసు నొప్పిస్తూ ఉంటాము, గట్టిగా మాట్లాడతాం, బాధపడతాము, ఆ వీరావేశంలో వచ్చి చెయ్యి చెయ్యి చేసుకుంటాము, కొడతాము, లేదంటే చిన్న చిన్న దొంగతనాలు చేస్తూ ఉంటాము, ఎవరు చూసొచ్చారులే, ఎవరు చూడొచ్చారులే అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే కొంతమంది బాకీలు ఎగ్గొడతా ఉంటారు, డబ్బులు తీసుకుని మోసం చేస్తూ ఉంటారు. సో పాపాలు పాపాలు అని అనుకున్నట్లయితే కేవలం జైలుకు వెళ్ళేలాంటివే పాపాలు కాదు. ఇలాంటి సూక్ష్మ పాపాలు మనం తెలుసో తెలియకో అసూయ చెందడం, ఈర్ష్య చెందడం, పక్కింటి వాళ్ళు మనకన్నా పెద్ద కారు కొనుక్కుంటే మనసులో ఈర్ష్య చెందడం, ఇక మనం కూడా వాళ్ళకన్నా పెద్ద కారు కొనేయాలి అనేసి పోటీతత్వం, ఇవన్నీ కూడా తెలుసో తెలియకో సూక్ష్మ పాపాలు మనం అందరం చేస్తుంటాం.
హ్మ్.
సో మనం ఎవరిని జడ్జి చేయకూడదు, రైట్?
హ్మ్.
వీళ్ళు పాపాత్ములు, వీళ్ళు ఇది అనేటువంటిది మనం ఎవరికి కూడా మనం జడ్జి చేయకూడదు. బట్ వన్ థింగ్ ఏంటి అంటే మనం చేసుకున్నటువంటి పొరపాట్లను మనం తెలుసుకోవాలి. గుల్జార్ దాది గారు ఎప్పుడూ అనేవారు, టెన్షన్లోకి రాకండి, అటెన్షన్తో చెక్ అండ్ చేంజ్ చేసుకోండి అనేవారు దాది.
హ్మ్.
ఎప్పుడైతే మన స్వయం మీద మనకి అటెన్షన్ అనేటువంటిది ఉంటుందో, మనలో ఉన్నటువంటి బలహీనతలు మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో దాన్ని మనం పరివర్తన అనేటువంటిది చేయగలం. అప్పుడు ప్రతి ఒక్కరూ కూడా పరమాత్మ నుంచి ఆ సంపూర్ణ సుఖాన్ని, శాంతిని, ఆనందాన్ని పొందడమే కాకుండా స్వపరివర్తన అనేటువంటిది తప్పకుండా పాసిబుల్ అవుతుందన్నమాట.
హ్మ్. లావణ్య గారు, అసలు యోగం అంటేనే ఆత్మ పరమాత్మ యొక్క కలయిక కదా, ఇది ఎలా సాధ్యమవుతుంది?
ఏమండి, కలయిక అంటే ఏదో ఫిజికల్గా ఒకటైపోతారని కాదు. Because ఆత్మ అవినాశి, పరమాత్మ అవినాశి, ఈ రెండు అవినాశి ఫోర్సెస్ ఎప్పుడు కూడా ఏదో కలిసిపోయి రెండు కలిసి ఒకటైపోతాయని కాదు.
కాదు. హ్మ్. హ్మ్. హ్మ్.
కలయిక అంటే ఏంటి అంటే ఒక అద్భుతమైన సన్నిహి అత్యంత సన్నిహితమైన సంబంధం.
హ్మ్.
ఇప్పుడు భార్యాభర్త భార్యాభర్త కలుసుకున్నారు అని అంటారు. కలుసుకున్నారంటే ఇద్దరు కలిపి ఒకటి అయిపోయారనా? అది వాళ్ళిద్దరూ కలిసి మెలిసి ఇద్దరు ఒక వ్యక్తిగా.
అవును.
దాని గుర్తుగానే మనం అర్ధనారీశ్వర తత్వాన్ని మనం చూపెడతాం.
హ్మ్.
శంకరుడు పార్వతి కలిసి పర్ఫెక్ట్ దాంపత్యానికి అది it's an example. Both are equal.
హ్మ్.
అటు భర్త ఎక్కువని కాదు, భార్య ఎక్కువని కాదు. ఇప్పుడు ఒక చక్ బండి వెళ్తుందనుకోండి, ఎడం చక్రం పెద్దదున్నా ప్రాబ్లమే, కుడి చక్రం పెద్దగున్నా ప్రాబ్లమే, రెండూ సమానంగా ఉండాలి.
అవును.
అందుకే అర్ధనారీశ్వర తత్వాన్ని చూపెట్టడం జరిగింది. In fact both in the family life both are equally important. Husband importance హస్బెండ్ది, wife importance వైఫ్ది.
అవును.
సో వాళ్ళిద్దరినీ అలా కలిపి మనం అర్ధనారీశ్వర తత్వాన్ని చూపెట్టాం. సో ఆత్మ పరమాత్మకి ఎంత సన్నిహిత సంబంధాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తుంది అంటే it appears as if they both have become one. వాళ్ళిద్దరూ ఒకటైపోయారా అన్నట్టుగా మనకి అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఇలా ఒకటి అవ్వడానికి కా ఆధారం ఏంటి? సాన్నిహిత్యం, క్లోజ్నెస్. చూడండి, కొందరు ఫ్రెండ్స్ అంటాం, మేము చిన్నప్పటి నుంచి ఒకే కంచం ఒకే మంచం అని అంటూ ఉంటారు. సో వాళ్ళు ఎంత క్లోజ్ క్లోజ్నెస్ ఉంది అంటే ఇద్దరు కూడా ఒక ఒకరిలాగే కనిపిస్తారు అన్నమాట. వాళ్ళ మాటలు, వాళ్ళ హావభావాలు. కొంతమంది ఫ్రెండ్స్ అయితే ఒకేలాంటి డ్రెస్సులు కొనుక్కుంటారు అంతే కదా, చూస్తారు ఇద్దరు మేము బెస్ట్ ఫ్రెండ్స్ అని, ఇద్దరు ఎల్లో కలర్ డ్రెస్, ఇద్దరు గ్రీన్ కలర్ డ్రెస్.
అవును.
సో అలాగా పరమాత్మ ఎంతెంతైతే ఆత్మ పరమాత్మ యొక్క స్మృతిలో ఉంటుందో, పరమాత్మని యొక్క గుణాలను దాంట్లో ఆపాదించుకుంటుందో, it appears that that soul is equal to God. అంటే ఆ ఆత్మ పరమాత్మలాగా అయిపోయింది అనేటువంటి భావన మనకి కలుగుతుందన్నమాట. సో అందుకనే యోగంలో మనం ఏం చేస్తాము, మనం చాలాసార్లు చెప్పుకున్నాం, నేను ఈ బాడీని కాదు, ఈ బాడీని నడిపించేటువంటి ఆత్మని, నేను నా తండ్రి అయినటువంటి పరమాత్మని యొక్క స్మృతిలో ఉన్నాను. ఈ బాడీకి ఎవరో తండ్రి ఉన్నారు, మనకందరికీ శరీరానికి జన్మనిచ్చిన తండ్రులు ఉన్నారు అందరూ. కానీ నేను యోగంలో ఏ తండ్రిని స్మృతి చేస్తున్నాను ఆ తండ్రిని కాదు, నా ఒరిజినల్ అనాది అవినాశి తండ్రి అయినటువంటి ఆ భగవంతుణ్ణి, పరమేశ్వరుణ్ణి, ఈశ్వరుణ్ణి మనం స్మృతి చేస్తూ ఉంటామన్నమాట. కాబట్టి ఇందాక చెప్పినట్టు ఎలాగైతే నీరు కూడా అగ్ని యొక్క సాంగత్యంలోకి వస్తే దాని రూపు మారిపోతుంది, దాని తత్వం మారిపోతుంది, అన్నీ మారిపోతాయి కదా.
అవును.
అలాగే ఆత్మ ఎంతైతే పరమాత్మని యొక్క సాంగత్యంలో ఉంటుందో, మీరు ఇందాక అడిగినట్లు ఎంతటి పాపాత్ముడైనా సరే వారిలో పరివర్తన అనేటువంటిది తీసుకుని రావడం జరుగుతుంది అన్నమాట.
అయితే ఒక శరీరాన్ని వదిలినటువంటి ఆత్మ బయటకు వచ్చేసిన తర్వాత దాని కర్మ ఏంటి, అదేం చేస్తుంది?
ఎంత శరీరాన్ని ఎంత ఈజీగా వదిలేసింది అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. అలాగే ఆ ఎగ్జిస్టింగ్ ఫ్యామిలీతో, ఆ ఎగ్జిస్టింగ్ పీపుల్తో ఎంత మోహం ఉన్నది అనేది ఆధారపడుతుంది. అందుకే ఎంత ఎక్కువ మోహం అయితే కొంతమంది కేవలం మనుషులతోనే కాదు, కొంతమంది వాళ్ళ ఆస్తులతో మోహం ఉంటుంది, కొంతమందికి వాళ్ళ సౌందర్యంతో మోహం ఉంటుంది. అయితే ఒక స్టోరీ చెప్తాను, ఇది ఎంతవరకు నిజమో లేదో నాకు తెలీదు, కానీ ఒక ఆవిడ చెప్ షేర్ చేసుకున్నారనమాట. ఆవిడ ఒక సవరం కొనుక్కుందంట. ఆ సవరం కొనుక్కున్న దగ్గర నుంచి ఆవిడకి అసలు మనశ్శాంతి లేదు. పీడకలలు రావడం, ఇది రావడం, ఆ సవరం పెట్టుకోగానే ఆవిడకి తలనొప్పి వచ్చేయడం, ఇది అయ్యి చెప్పేసి ఆ సవరాన్ని తీసి పక్కన పడే పక్కన పడేసింది. కానీ ఆవిడ బాగా క్యూరియస్ అయ్యి, ఈ వీళ్ళు ఉంటారు కదా, ఇక ఇవి చూస్తూ ఉంటారు కదా, ఇవి అంటే పూర్వజన్మలవి అవి చూసి చెప్తూ ఉంటారు కదా, మీరు పూర్వజన్మలో ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళని. అలాంటి ఒక ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళి చెప్పిందంట, నేను బాగానే ఉండేదానండి, ఆ సవరం కొనుక్కున్న దగ్గర నుంచి నాకు ఇదైంది అంటే, ఆయన తర్వాత ఆయన అనాలిసిస్ అంతా చేసి, అమ్మ నువ్వు ఎవరి దగ్గర నుంచి అయితే సవరం కొనుక్కున్నావో ఆవిడకి ఆవిడ జుత్తు అంటే మహా మహా ప్రాణం, లైఫ్ అంతా ఆవిడ జుత్తును ఆవిడ చాలా బాగా ఇది చేసుకుంది కాబట్టి ఆవిడికి మోహం దాని మీద ఉండిపోయింది, అందుకని నువ్వు అది పెట్టుకున్న తర్వాత ఆత్మ నిన్ను ఇదిగా ఉండనివ్వట్లేదు, ముందు నువ్వు ఆ సవరాన్ని వదిలించేసుకో అని చెప్పేసేసి.
హ్మ్. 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 ఆ!
Right. So maybe this is true, maybe this is not true, నాకు దీని తాలూకా వ్యాలిడిటీ నాకు తెలీదు.
హ్మ్.
బట్ ఎందుకు చెప్తున్నాను అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దాని మీద మోహం ఉంటుంది,
హ్మ్.
రైట్. కొంతమంది వాళ్ళు సంపాదించుకున్న భూముల మీద ఇష్టం ఉంటుంది, నగల మీద ఇష్టం ఉంటుంది. సో ఎంతెంతైతే ఆత్మకి ఈ బాడీ మీద, ఈ బాడీ రిలేషన్స్ మీద ఎంతెంతైతే పీకులాట ఉంటుందో అది కొత్త లైఫ్లోకి వెళ్ళడానికి అంత స్ట్రగుల్ అవుతుంది అది.
హుహు.
అందుకనే చూడండి, మనం పదమూడు రోజులు వాళ్ళకి నీరు పెడతాం, మనం పదమూడు రోజులు వాళ్ళకి నీరు పెడతాం, తర్వాత వాళ్ళకి పిండదానం చేస్తాం, పిండదానం చేసి కాకులకు వేసేస్తాం, కాకులు వచ్చాయి తినాలి, అలాగే మాసికాలు చేస్తూ ఉంటాం.
అవును. హ్మ్.
ఇవన్నీ ఎందుకు చేస్తాము అంటే బాడీ మన నుంచి భౌతికంగా దూరం అయిపోయినా సరే వాళ్ళ యొక్క మెమరీస్ కానీ అవన్నీ ఇంకా టై చేసి ఉంచుతాయి, ఇంకా మనతో టై చేసి ఉంచుతాయి. ఇదేంటంటే మనం స్లోగా దాన్ని వీన్ ఆఫ్ చేసేస్తాం అనమాట. సో ఇక్కడ ఎంతెంతైతే ఇది మర్చిపోతూ ఉంటుందో ఆత్మ కొత్త లైఫ్లో అంత ఈజీగా అది అడ్జస్ట్ అవ్వగలుగుతూ ఉంటుంది అన్నమాట.
హ్మ్.
సో ఇది ఒక చాలా పెద్ద టాపిక్.
హ్మ్.
అందుకనే శ్రీమద్ భగవద్గీతలో కూడా నష్టమోహ స్మృతిర్లబ్ధ అన్నారు.
హ్మ్.
మోహం ఎంత ఉంటే వాళ్ళ బాడీని వదిలి వెళ్ళడానికి కూడా ఆత్మ అంత స్ట్రగుల్ అవుతుందన్నమాట.
హ్మ్. ఆత్మ పరమాత్మని ఎలా చేరుకుంటుంది? అసలు ఆత్మ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? ఒక శరీరాన్ని వదిలిన తర్వాత ఆత్మ యొక్క కర్మ ఏమిటి? ఇలాంటి అంశాల మీద చాలా చక్కని వివరణనిచ్చారండి. ధన్యవాదములు.
ఓం శాంతి. నమస్తే.
ఇదండి వాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం.